Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక విక్రమార్కుడు 51వ భాగంలోనికి వెళ్ళిపోదాం. ఫస్ట్లో వాళ్ళ మాటలను పెద్దగా పట్టించుకోలేదు. కానీ హిరణ్య ఇప్పుడు తాతగారు విక్రమార్కను చూసి విక్రమార్క అంటూ పిలవటం గమనించి ఆమెకు మరింత ఆశ్చర్యాన్ని కలిగించింది. అంటే ఇతని పేరు నిజంగానే విక్రమార్కనా అని ఆశ్చర్యంగా నోరు తెరిచి అతడిని పైనుండి కింద వరకు క్లియర్గా అబ్జర్వ్ చేస్తుంది. చూస్తుంటే ఇతడిలో విక్రమార్క గారి పోలికలు లైట్గా కనిపిస్తున్నాయి. ఆ కళ్ళు మాత్రం సేమ్ యాజ్ it is ఇద్దరివి ఒకేలా ఉన్నాయి. అంటే ఇతడు చెప్పినట్లు నిజంగానే విక్రమార్కనేనా అని తన మనసులో సంశయంగా అనుకుంది. నేను జాగ్రత్తగా గమనించి ఉంటే తెలిసి ఉండేది ఇతనే విక్రమార్క అని. కానీ నేను అలా చెయ్యలేదు. ఇతని విషయంలో నేను పొరపాటు ఏమైనా పడ్డానా? నేను చేసిన పనికి ఇప్పుడు ఇతను విక్రమార్క అని నన్నేమీ అనడు కదా అని అనుకుంటూనే, ఆ బొక్కలే, ఇతడేదైనా అంటే పెద్దవారు తాతగారు ఉన్నారు కదా, ఆయన చూసుకుంటారులే అని అనుకుంది. ఈ ఇంటిలో కనీసం వీడు నన్ను తీసుకొని వస్తే ఎందుకు తీసుకొని వచ్చావు అనే ప్రశ్న ఒక్కరు కూడా వీడితో వెయ్యలేదు. అప్పుడే అర్థమైంది ఈ ఇంటిలో ఉన్న వాళ్ళు కనీసం వీడి ముందు ఎదురుగా నిలబడి మాట్లాడేంత సాహసం కూడా చెయ్యలేరు అని. ఇప్పుడు తాతగారు ఒక్కరు మాత్రమే ఇతడి ముందు మాట్లాడుతున్నారు కాబట్టి వీడి గురించి మొత్తం ఇప్పుడే తాతగారికి చెప్పేయాలి అని మనసులో అనుకుంది హిరణ్య. తాతయ్య ముందు దీని నోరు కంట్రోల్లో పెట్టుకోమని చెప్పండి, లేకపోతే నేను నా చేతితో సమాధానం చెప్పవలసి వస్తుంది. ఇప్పటికే ఇది చాలా ఎక్కువ మాట్లాడింది నా ముందు. మీరు ఉన్నారు కాబట్టి ఏదో కాస్త కంట్రోల్లో తగ్గి మాట్లాడుతున్నాను, లేదంటేనా అని చాలా సీరియస్గా అన్నాడు విక్రమార్క. ఆ మాటలు విన్న మూర్తి మనసులో, ఏంటి కంట్రోల్లో మాట్లాడారా? ఆ మాటలు విన్న ఎవరికైనా మీరు కంట్రోల్లో మాట్లాడినట్లు అనిపిస్తుందా? ఒక్కసారిగా స్కూటీని బుల్డోజర్ వత్తి గుద్దితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఈ పిల్ల కూడా ఏ మాత్రం తగ్గలేదు అనుకో, సేమ్ అలానే ఉంది. ఇద్దరికిద్దరు ఢీ కొట్టేసుకుంటున్నారు, సరిపోయారు అని మనసులో అనుకున్నాడు. ఇద్దరు సమవుజ్జీలు పోటీ పడితే ఎలా ఉందో అలా ఉంది చూడటానికి. గెలుపు నీదా నాదా అన్నట్లుగా సాగింది ఇద్దరి మధ్య హోరు. మధ్యలో తాతగారు రాకపోతే ఇద్దరు ఎంతవరకు వెళ్ళేవారు ఆగిపోకుండా అని అనుకున్నాడు. నువ్వు కంట్రోల్లో మాట్లాడుతున్నావా? అసలు ఒక ఆడపిల్లతో మాట్లాడే పద్ధతి తెలియదు, పాడు తెలియదు. నువ్వు కంట్రోల్లో మాట్లాడుతున్నావంటే ఇక్కడ వినే వాళ్ళందరూ చెవిలో క్యాలీఫ్లవర్ పెట్టుకొని ఉన్నారు అనుకుంటున్నావా అని హిరణ్య కూడా చాలా కోపంగా అతనితో అన్నది. ఆ సమయంలో పక్కన తాతగారు ఉన్నారు అన్న విషయం కూడా మరిచిపోయిన విక్రమార్క అతని కంట్రోల్ పూర్తిగా తప్పి, ఏంటే ఎక్స్ట్రాలు చేస్తున్నావు అంటూ విక్రమార్క కూడా ఏమాత్రం ఆమెకు తగ్గకుండా ఆమె జుట్టు పట్టుకొని తలని కోపంగా వెనక్కి వంచేశాడు.
అది చూస్తున్న తాతగారికి అస్సలు నచ్చలేదు. తన మనవడు ఒక ఆడపిల్లతో ఇంత అసభ్యకరంగా ప్రవర్తించటం తట్టుకోలేక స్టాప్ this non sense అని చాలా సీరియస్గా అరిచారు. నాన్ సెన్స్ చేస్తున్నది ఇదిగో ఇది తాతయ్య, అసలు ఇలాంటి ఆడవాళ్ళు ఉండబట్టే నాలాంటి వాళ్ళు ఇదిగో ఇలా తయారవుతున్నారు అని హిరణ్యను పైనుంచి కింద వరకు చూస్తూ కోపంగా అన్నాడు విక్రమార్క. అతడు ఆమె తలను పట్టుకొని వెనక్కి వంచినా సరే ఆమె కళ్ళు మాత్రం షార్పుగా షార్కు చూస్తున్నట్లుగానే అతని వైపే చూస్తున్నాయి. ఏమాత్రం భయం అనేది ఆమె కళ్ళల్లో కనిపించటం లేదు. కానీ ఆమెకు నొప్పి తెలుస్తున్నా కూడా ఆ కోపంలో పట్టించుకోలేదు. బాధగా అనిపిస్తుంది. ఆ బాధని సైతం పంటి బిగువున అణిచిపెట్టింది. అంతా విక్రమార్క మీద పగ తీర్చుకోవాలి అనుకుంటూ, విక్రమార్క లివిట్ అని తాతయ్య గట్టిగా అరవటంతో తాతగారి మీద ఏదో ఒక మూలన ఉన్న గౌరవంతో హిరణ్యను వదిలేస్తున్నాను అన్నట్లుగా ఆమెను విసురుగా వెనక్కి నెట్టేశాడు. అతను నెట్టిన ఫోర్సుకి కింద పడబోతున్న ఆమె పక్కనే ఉన్న సోఫాని గట్టిగా పట్టుకొని కింద పడిపోకుండా నిలదొక్కుకొని నిలబడింది. తాతగారు అసహనంగా, బా వీడు ఎప్పటికి మారతాడో ఏంటో, కనీసం పక్కన ఉన్నది ఆడపిల్ల, సున్నితంగా డీల్ చేయాలి, మాటలతో చెప్పాలి అన్న మినిమం కామన్ సెన్స్ కూడా వీడికి లేదు. అలా ఎలా నెట్టేస్తున్నాడు? నా ముందే ఈ అమ్మాయిని ఇలా నెట్టేశాడు అంటే ఇక నేను లేనప్పుడు ఎంత దారుణంగా ఈ పిల్లతో బిహేవ్ చేస్తున్నాడో, ఇంకా ఎంత దారుణంగా ట్రీట్ చేసి ఉంటాడు అని మనసులో అనుకున్నాడు. పాపం ఈ అమ్మాయి వీడి చేతిలో చిక్కి అల్లాడిపోతుంది అని అనుకుంటున్న ఆయన ఆలోచనలకు అసలు వీడు ఈ అమ్మాయిని ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చాడు? ఏ కారణంతో తీసుకొని వచ్చాడు? అమ్మాయిలు అంటేనే నచ్చని వాడు తీసుకొని వస్తుంటే ఈ అమ్మాయి ఎలా వచ్చింది అని ఆలోచన రాగానే ఆశ్చర్యంగా హిరణ్య వైపు చూశారు తాతగారు. అతి కష్టం మీద కింద పడకుండా నిలదొక్కున్న హిరణ్య స్ట్రైట్గా నిలబడి, బండ సచ్చినోడా, ఈడియట్, అసలు బుద్ధుందారా నీకు? ఆడపిల్లలతో ఇలాగైనా బిహేవ్ చేసేది? ఇలా ఎవరైనా నెట్టేస్తారా? నాకేదైనా అయితే రెస్పాన్సిబిలిటీ నువ్వు తీసుకుంటావా? డబ్బుంది కదా అని అహంకారం చూయించడం కాదు, మీ తాతగారిని చూసి నేర్చుకో. ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండటం ఎలాగో తెలుస్తుంది. తాడి చెట్టు పెరిగినట్లుగా రెండంతస్తుల ఎత్తు పెరిగావు, కానీ ఏం ఉపయోగం? కాస్త ఆ బ్రెయిన్లో గుజ్జు అనేది ఏడిస్తే బాగుండేది. కానీ అసలు నీకు బ్రెయినే లేను అనిపిస్తుంది చూస్తుంటే. ఎప్పుడు పక్క వాళ్ళని ఏడిపించుకు తినటం కాదు, ఇంటిలో ఉన్న మగవాళ్ళందరూ అంతే, ఏ ఒక్కరూ కూడా కరెక్ట్గా లేరు. ఆడపిల్ల కనిపిస్తే చాలు వంకర చూపులు చూస్తూ ఉంటారు. అసలు ఎప్పుడు ఆడపిల్లని చూడనే లేదా అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారేంటి మీ ఇంటిలో ఉన్న మగ ఎదవలు అందరూ కూడా? అయినా నిన్ను కాదులే, కనీసం ఆడపిల్లకు కూడా మర్యాద ఇవ్వకుండా నిన్ను ఇలా పెంచిన నీ అమ్మ బాబుని అనాలి. అసలు ఏరి వాళ్ళు ఎక్కడ ఉన్నారు? రమ్మను నా ముందుకి, కడిగి పారేస్తాను ఈరోజు. నువ్వో నేనో తేలిపోవాలి. నువ్వు పుట్టిన వెంటనే పీక పిసికి చంపేసిన ఈ భూమికి ఉన్న సగం భారం తగ్గి ఉండేది. నీలాంటి వాళ్ళ వల్లే ఈ భూమాత కూడా కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఎందుకురా నీకు ఇలాంటి జన్మ, వేస్ట్ అంటూ ఇక తన నోటికి వచ్చిన బూతులు అన్నీ కూడా అతనిని ఏ విధంగా తిట్టాలో, ఎన్ని రకాలుగా మాటలు అనాలో అన్ని మాటలు కూడా అతని ముందు ఆపకుండా కంటిన్యూ చేస్తూనే ఉంది. ఆ మాటలు వింటున్న తాతగారు కూడా అసహనంగా ఫీల్ అవుతున్నారు. తన మనవడిని ఒక అమ్మాయి అలా తన ముందే తిడుతుంటే కోపం వస్తుంది. కానీ ఖచ్చితంగా విక్రమార్క ఆ అమ్మాయిని ఏదో చేసి ఉంటాడు, అందుకే ఆ అమ్మాయి అంతగా కంట్రోల్ తప్పి తిడుతుంది అని బలమైన నమ్మకం ఉండటంతో తాతగారు కూడా ఏమీ చేయలేక తనని తాను కంట్రోల్ చేసుకుంటున్నారు. తాతగారు అంతగా కంట్రోల్ చేసుకుంటున్నాడు అంటే ఇక విక్రమార్క పరిస్థితి ఎలా ఉంటుంది? ఒక అమ్మాయి తనని ఏ విధంగా తిడుతుంది? ఒకప్పుడు తనని క్యారెక్టర్లెస్ అంటూ ప్రూవ్ చేసిన అమ్మాయి ఇప్పుడు తన ముందు తన క్యారెక్టర్ని బ్లేమ్ చేస్తూ తనని నానా మాటలు అంటే ఊరుకుంటాడా? అప్పటికే దవడ కండరాలు బిగుసుకున్నాయి. చేతి పిడికిలు బిగుసుకుంటే అతని నరాలు పచ్చగా క్లియర్గా కనిపిస్తాయి. ఆ నరాలు చూస్తుంటేనే అర్థమైపోతుంది అతడు ఎంత కోపంలో ఉన్నాడు అనేది. కానీ అవి ఏవీ కూడా హిరణ్య పట్టించుకోకుండా తన పాటికి తాను హిరణ్య విక్రమార్కని తిడుతూనే ఉంటుంది. తాతగారు ఉన్నారు కాబట్టే తనని తాను చాలా కంట్రోల్ చేసుకుంటున్నాడు విక్రమార్క. కానీ హిరణ్య తన లిమిట్స్ ఎప్పుడో క్రాస్ చేసేసి నోటి నుంచి మాటలు తూటాలా పేల్చేస్తుంది. ఇక విక్రమార్కలో సహనం ఎప్పుడో చచ్చిపోయింది. అసలు విక్రమార్కలో సహనం ఉందా అనే డౌట్ కూడా తనలో తనకే వచ్చింది. ఇప్పటి వరకు హిరణ్య అన్ని మాటలు అంటున్నా కూడా సైలెంట్గా ఆమెను ఏమీ చేయకుండా ఉండటంతో, అప్పటికి కూడా హిరణ్య మాటలు ఆపకుండా అంటూనే ఉండటంతో ఎదురుగా ఉన్న టీపాయ్ తీసుకొని ఎత్తి నేల మీదకు విసిరి కొట్టేశాడు హిరణ్య విక్రమార్క. హిరణ్య ముందే. హిరణ్య చాలా లక్కీ, కోపంతో ఆ టీపాయ్ని ఆమె మీదకు విసిరేయలేదు. లేకపోతే పరిస్థితి ఎలా ఉండేదో ఏంటో. అతను అలా టీపాయ్ పైకి ఎత్తి విసిరేయటంతో అప్పటి వరకు అతడిని తిట్టే ధ్యాసలోనే ఉన్న ఆమె అప్పుడు తన నోటిని క్లోజ్ చేసేసి విక్రమార్క వైపు చూసింది. అతడిని చూస్తుంటే ఒక్క క్షణం భయం వేసింది. రుద్రుడు తాండవం చేస్తుంటే ఎంత భీకరంగా ఉంటాడో అలానే ఉన్నాడు చూడటానికి విక్రమార్క. ఆ క్షణంలో తనలో ఉన్న కోపం అంతగా బయటకు వస్తుంది. చాలా కోపంగా కళ్ళన్ని ఎర్రటి చారలతో తను ఎంత పీక్ లెవెల్లో ఉన్నాడో అంత కోపం చూపిస్తున్నాడు అనేది క్లియర్గా తెలియజేస్తున్నాడు. అలానే గాలి కూడా స్తంభించిందా అన్నట్లుగా అతని శరీరం ఊపిరి బిగబట్టినట్లుగా ఆమె వైపు చూస్తుండటంతో భయంతోనే అతన్ని వైపు సూటిగా చూడలేక ఒక అడుగు వెనక్కి వేసింది. సోఫా తగలటంతో ఆ సోఫాలోనే కూలబడిపోయింది హిరణ్య.
ఇది అంతా కూడా జస్ట్ క్షణాల్లోనే వ్యవధిలోనే జరిగిపోయింది. కళ్ళు మూసి తెరిచేలోపే హిరణ్య సోఫాలో సెటిల్ అయిపోయింది భయంగా విక్రమార్క వైపు చూస్తూ. ఇక తాతగారు హిరణ్య అంటున్న మాటలకే తట్టుకోలేకపోతుంటే ఇక విక్రమార్క టీపై కింద విసిరేయటంతో అతడి వైపు చూశాడు. అతడిలో ఉన్న కోపాన్ని చూసిన తాతగారికి కూడా భయం వేసింది. ఇప్పుడు ఈ విక్రమార్కకి ఇంతగా కోపం వచ్చింది, ఈ అమ్మాయిని ఏం చేస్తాడో ఏంటో, ఈ అమ్మాయి పరిస్థితి ఏంటోరా బాబోయ్. మామూలుగానే ఆడవాళ్ళని ఎదుటిగా అస్సలు రానివ్వడు, ఇప్పుడు నానా రచ్చ చేస్తాడేమో, వాళ్ళని ఖచ్చితంగా ఏదో ఒక రకంగా ఏడిపిస్తాడు. అలాంటిది ఇప్పుడు ఈ అమ్మాయి ఎన్ని మాటలు అంటుంటే వదిలిపెడతాడా? ఖచ్చితంగా ఈ పల్లా మూడింది పో అని మనసులో అనుకున్నాడు. అలానే ఏం చేస్తాడో అన్న భయం కూడా పట్టుకుంది. ఇక ఇంటిలో ఉన్న వాళ్ళ పరిస్థితి చెప్పాల్సింది లేదు. మూర్తి అయితే షాక్ కొట్టిన కాకిలా అయిపోయాడు. హిరణ్య అంటున్న మాటలకి ఇక విక్రమార్క రియాక్షన్ ఎలా ఉంటుంది అని బెంబేలెత్తిపోయాడు. ఎన్ని సంవత్సరాలు విక్రమార్క రియాక్షన్ చూశాడు, ఇప్పుడు ఎంత వైలెంట్గా ఉంటుంది అనేది అర్థమై భయపడిపోతున్నాడు. ఆనంద్ అనిరుద్ ఇద్దరి పరిస్థితి కూడా దాదాపు అలానే ఉంది. హిరణ్య అంత ఎదురు తిరిగి మాట్లాడుతుంటే ధైర్యంగా మాట్లాడుతుంది అని ఆ అమ్మాయిని చూస్తూ అనుకున్నారు. కానీ ఇప్పుడు విక్రమార్కని చూస్తుంటే మాత్రం మగవాళ్ళు, అది కాక ఆ విక్రమార్కని కిందకు తొక్కేయాలి, వాళ్ళు పైకి రావాలి అని మేము అనుకుంటూనే కన్నింగ్ ఐడియాస్ వేస్తూ విక్రమార్కకు ఎదురుగా వెళ్ళే వాళ్ళే ఒక్క క్షణం షాక్తో అలా స్తంభించిపోయారు. అతడి కళ్ళు చూస్తుంటేనే వాళ్ళల్లో భయం మొదలయ్యింది. గజ గజ వణికిపోతున్నారు. ఇక రూమ్ దగ్గరే ఉన్న ముగ్గురు ఆడవాళ్ల పరిస్థితి అయితే చెప్పవలసిన అవసరమే లేదు. పూర్తిగా బిక్క చచ్చిపోయి ఒకరిని ఒకరు అతుక్కుపోయారు అత్తాకోడళ్ళు. అనుష అయితే ఏం జరుగుతుందో తర్వాత అనే భయంతో వెంటనే రూమ్లోనికి వెళ్ళిపోయింది. విక్రమార్క చాలా కోపం ఆవేశంతో హిరణ్య వైపు చూస్తూ ఒక్కడుగు ముందుకు వేశాడు. అప్పటికే ఆమె పై ప్రాణాలు పైకే పోయినట్లుగా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని అతని వైపు చూస్తుంది. తను ఏం చేశానో తెలియకుండానే అతను చేసే శిక్షను భరిస్తుంది. ఇప్పుడు అతన్ని అన్ని మాటలు అంటూ ఉంటే అతను ఏమి చెయ్యకుండా సైలెంట్గా ఉంటాడా అని అనుకుంటూనే బిక్కు బిక్కుమంటూ అతని వైపు చూసింది. ఇల్లంతా సెంట్రల్ ఏసీ అయినా సరే ఆమె బాడీ అంతా కూడా ఫుల్ స్వెట్తో అప్పుడే స్నానం చేసి బయటకు వచ్చిందా అన్నట్లుగా తడిచిపోయింది. శరీరం అంతా కూడా చిగురుటాకులా వణికిపోతుంది. బహుశా తన జీవితంలో ఇదే మొదటిసారి ఒక వ్యక్తిని చూసి తను అలా అంతలా భయపడటం. ఎప్పుడు కూడా ఇలా ఒక వ్యక్తిని తను తిట్టింది లేదు, ఒక వ్యక్తిని చూసి ఇలా భయపడింది లేదు.
విక్రమార్క మరొక అడుగు ముందుకు వేసి ఆమె వైపు సూటిగా చూశాడు. ఇప్పటి వరకు హిరణ్య అతని వైపు సూటిగా చూసింది. కానీ ఇప్పుడు అతని కళ్ళల్లోనికి చూడలేకపోతుంది. అతని కళ్ళల్లో ఉన్న రౌద్రం ఆమెను మరింత బిక్క చచ్చిపోయే విధంగా చేయటంతో తలను పక్కకు తిప్పాలి అన్నా తిప్పలేని విధంగా అలా స్టాచ్యూ అయిపోయినట్లుగా అతని వైపే చూస్తుంది. ఆ క్షణం తన ఊపిరి ఆగిపోయింది ఏమో అన్నట్లుగా అనిపించింది తనకు. అతడు ఒక కాలు తీసి సోఫా మీద పెట్టి ఆమె మీదకు సగం వరకు వరిగి, ఏంటి ఇప్పటి వరకు ఏదో మాట్లాడుతున్నావు కదా, ఇప్పుడు మాట్లాడు, స్పీక్ అవుట్ అని గట్టిగా అరిచాడు. ఆమె నేను మాట్లాడను అన్నట్లుగా తలను అటూ ఇటూ ఊపింది భయంగా. కనీసం నోరు కూడా ఆమె తెరవలేదు. అంత భయంతో బిక్క చచ్చిపోయింది అతడిని చూసి. ఏంటి ఇప్పుడు నన్ను చూస్తుంటే నీకు భయం వేస్తుందా? ఇప్పటి వరకు నా మీద తోక తొక్కిన తాచుపాముల పైకి ఎగిరావు కదా, ఇప్పుడు ఎగురు, నేను చూస్తాను అని అతను అంటుంటే ఆమె ప్రాణం పైకే పోయిందా అన్నట్లుగా అనిపించింది. ఇక ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా గాలి పీల్చడం కూడా వదిలేసి మరీ జరిగేది చూస్తున్నారు. ఇక హిరణ్య అయితే అతడిని అంత దగ్గరగా చూస్తుంటే తన ప్రాణం ఇప్పుడే గాల్లో కలిసిపోతుంది ఏమో అనే ఫిక్స్ అయిపోయి గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆమె అలా కళ్ళు మూసుకోవటంతో విక్రమార్క కోపం మరింత పెరిగింది. పీక్స్కు వెళ్ళిపోయింది. తట్టుకోలేకపోతున్నాడు. తన చేతి పిడికిలి బిగుచుకుంటుంది. వెంటనే ఆమె జుట్టు పట్టుకొని తన ఫేస్కి దగ్గరగా తీసుకున్నాడు. అయినా సరే ఆమె కళ్ళు తెరిచి అతన్ని చూడలేదు. అతను పట్టుకున్న పట్టుకి నొప్పికి తట్టుకోలేక విలవిలలాడిపోతుంది. ఎంత నొప్పిగా అనిపిస్తున్నా కష్టమైనా సరే కన్నీళ్లు బయటకు రాకుండా నొప్పిని పంటి బిగువన భరిస్తుంది. కానీ ఎంతని నొప్పిని భరిస్తుంది? తట్టుకోలేనంత నొప్పి రావటంతో ఇక తన వల్ల కాలేదు. చిన్నగా కంటిలో నుంచి నీరు ఒక్కొక్క చుక్కగా బయటకు రావటం మొదలయ్యింది. అది చూసిన విక్రమార్కలో ఒక రకమైన సాడిస్టిక్ సాటిస్ఫాక్షన్. అయినా సరే ఆమెను వదిలిపెట్టలేదు. మరింతగా జుట్టును చేతిలోనికి పట్టుకొని తన పట్టును ఇంకాస్తగా బిగించాడు. నన్ను వదిలిపెట్టు, నొప్పిగా ఉంది అని అడగను కూడా అడగలేకపోతుంది హిరణ్య. ఇక చూస్తూ ఉన్న వాళ్ళందరూ కూడా అదేదో సినిమాలో ఇంట్రెస్టింగ్ ఇంటర్వెల్లో వస్తున్న సస్పెన్స్ లాగా చూస్తున్నారు. కానీ కనీసం అడుగు ముందుకు వెయ్యటానికి కూడా వాళ్ళకు ధైర్యం సరిపోవటం లేదు. పక్కనే ఉన్న తాతగారు కూడా కొన్ని క్షణాలు అలా స్తంభించిపోయారు. విక్రమార్క రియాక్షన్కి తాతగారు తేరుకోవటానికే సుమారు 10 నిమిషాలు పట్టింది. విక్రమార్క ఆమె ఫేస్ని తనకు ఇంచు దగ్గరగా తీసుకొని వచ్చి, ఏంటి ఇప్పటి వరకు నీ నోటికి అడ్డు అదుపు లేకుండా వాగావు కదా, ఇప్పుడు ఏంటి నీ నోరు క్లోజ్ అయిపోయింది, క్లోజింగ్ బోర్డు ఏమైనా పెట్టుకున్నావా అని అంటూనే ఆ కళ్ళతో నన్ను సూటిగా చూశావు కదా, నిన్ను నేను ఏమీ చెయ్యలేను అన్నట్లుగా. ఇప్పుడు ఎందుకు ఆ కళ్ళను మూసేశావు? తెరు, ఓపెన్ your eyes, నా వైపు సూటిగా చూడు. ఇప్పటి వరకు అన్న మాటలు ఇప్పుడు మాట్లాడు, తెరువు నోరు అని అతడు అంటున్నా కూడా ఆమె కళ్ళు తెరవలేదు, నోరు తెరిచి మాట్లాడను లేదు. నీకు నేను ఆఖరి ఛాన్స్ ఇస్తున్నాను, కళ్ళు తెరిచావా నిన్ను వదిలేస్తాను, లేదంటే అని అతడు అంటున్నా సరే ఆమె భయంతో కళ్ళు తెరవలేదు. అలా 2 నిమిషాలు చూశాడు. అంతకు మించి అతనికి ఇక ఓపిక లేదు. కళ్ళు తెరిస్తే నిన్ను వదిలేస్తాను అంటున్నాడు కదా, ఈ నరకం నుంచి బయటపడదాం ముందు, ఆ తర్వాత అతని పతనం గురించి ఆలోచించొచ్చు అని ఆ క్షణంలో అప్పటికప్పుడు ఆలోచించి కరెక్ట్గా ఆమె కళ్ళు తెరుస్తుంది అన్న ఆఖరి క్షణంలో అతడు ఆమె పెదవులను అందుకున్నాడు. అతడు అలా చేస్తాడు అని ఊహించని ఆమె షాక్తో బిగుసుకుపోయింది. కళ్ళు రెండు పెద్దవి చేసి అతని వైపు చూసింది. ఇదండి ఇవాల్టి స్టోరీ.